sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనకు ఎక్కడ రుణానుబంధం ఉంటుందో అక్కడే మనకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మనము చేరాల్సినటువంటి చే చోటికి చేరినప్పుడే మన జీవితము ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో మన బంధాలు అనుబంధాలు కూడా అదే రకంగా ఉంటాయి. రుణానుబంధాన్ని బట్టే భర్త, భార్య, తల్లిదండ్రులు, బిడ్డలు ఇవన్నీ కూడా రుణానుబంధాన్ని బట్టే ఉంటాయి. వీటన్నింటికంటే మరొక గొప్ప రుణానుబంధం మన జీవితంలో సద్గురువు. సద్గురువుతో రుణానుబంధం ఉన్నటువంటి వారు ఏ జన్మలోనైనా సరే వారి పాదాలను తాకకుండా ఉండలేరు. అది మన గొప్పతనం కాదు, సద్గురువు యొక్క గొప్పతనం. తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలను కొన్ని కోట్ల మంది జనం మధ్యలో ఉన్నా సరే వారిని తన వద్దకు లాక్కొచ్చుకుంటారు. ఎందుకంటే వారికి మనతో ఉన్నటువంటి రుణానుబంధం. ఇక్కడ baba కు మనం రుణపడి ఉండడం, మనం baba కు రుణపడి ఉండడం, రెండు రుణాలు ఇందులో ఉంటాయి. ఎందుకంటే క్రితం జన్మలో సద్గురువు యొక్క సేవలో మనము ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి ఉంటాం. అటువంటి స్థానంలో ఉన్నటువంటి మనం ఆ జన్మలో సద్గురువుకు చేసినటువంటి సేవ మరలా మనల్ని సద్గురువుకు దగ్గర చేస్తుంది. ఎందుకు baba మార్గంలో సేవ అనేటువంటి దాన్ని ఎక్కువ చేయమంటారు? ఎందుకు baba చెప్పినటువంటి మార్గంలో ఒక ఉన్నతమైనటువంటి సత్కార్యాలు చేయమని చెప్తారంటే, మరొక జన్మలో మనల్ని వారు గుర్తుపెట్టుకునేలాగా, క్రితం జన్మలో నా పేరు మీద వీడు చేసినటువంటి సేవ, దానికి నేను రుణపడి ఉన్నాను, కాబట్టి ఈ జన్మలో కూడా రుణమున్నటువంటి బిడ్డను నేను ఉద్ధరించాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని సద్గురువు పెట్టుకుంటారు. మనకు కూడా మనకు తెలియకుండానే మన ఆత్మ ప్రబోధం చేస్తుంది. నీకు క్రితం జన్మలో సద్గురువు ఎంతో మేలు చేశాడు, ఇప్పుడు నువ్వు ఆయనను చేరుకొని మరలా ఉన్నతమైనటువంటి సేవ చెయ్యని చెప్పి మన యొక్క ఆత్మ మనకు మార్గనిర్దేశనం చేస్తుంది. ఆ ఒక్కొక్కసారి మన యొక్క అంతరాత్మ చెప్పినా సరే మనం మాయలో ఉంటాం కాబట్టి సద్గురువు వద్దకు వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేసి రెండు అడుగులు మళ్ళీ వెనక్కి వేస్తూ ఉంటాం. కానీ సద్గురువు అలా కాదు. సద్గురువు నిన్ను దగ్గరికి చేర్చుకోవడానికి నువ్వు ఒక అడుగు వేసి రెండు అడుగులు వెనక్కి వేసినా సరే ఆయన వంద అడుగులు ముందుకు వేసి నువ్వు ఎన్ని అడుగులు వెనక్కి వేసినా సరే నిన్ను చేరుకుంటాడు, నిన్ను ఆయన యొక్క ఒడిలోకి తీసుకుంటాడు. ఇది సద్గురువు వద్ద ఉన్నటువంటి గొప్పతనం. baba ను చేరకముందు మన పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటుంది.
ఎందుకంటే ప్రతి వ్యక్తి జీవితంలో ఆధ్యాత్మిక జీవితం అనేటువంటి తప్పకుండా ఉంటుంది. ఎంత మూర్ఖుడైనప్పటికీ, ఎంత సత్యవాది అయినప్పటికీ, ఎంత నాస్తికుడైనప్పటికీ, వితండవాది అయినప్పటికీ జీవితంలో ఏదో ఒక దశలో ఖచ్చితంగా ఆధ్యాత్మిక మార్గంలోకి రావాల్సినటువంటి వారే. ఇది నూటికి నూరు శాతం. ఈరోజు baba ను చేరుకున్నటువంటి మనందరము కూడా ఆధ్యాత్మిక మార్గంలో చాలా అన్వేషణలు చేసి ఉంటాం. ఏ అన్వేషణ కూడా ఫలించనటువంటి సమయంలో సద్గురువు మనల్ని తన ఒడికి చేర్చుకుంటాడు. ఎందుకంటే మనకు తెలిసి తెలియక ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాం. ఆ ప్రపంచమంతా తిరుగుతూ ఉన్నప్పుడు కూడా సద్గురువు నీతోటే ఉంటాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ముసుగు వేసుకున్నటువంటి మాయలో పడిపోతావేమో, అసలైనటువంటి నీ ఆధ్యాత్మిక ప్రయాణం సద్గురువుతోనే అనేటువంటి విషయాన్ని తెలియజెప్పడానికి మన వెంటే ఉంటాడు సద్గురువు. ఎప్పటి వరకంటే ప్రపంచమంతా కూడా మిథ్య, నాకు కేవలం సద్గురువు పాదాల వద్ద మాత్రమే సకలం దర్శిస్తాను అనేటువంటి భావన కలిగేంత వరకు ఆయన మన వెనకాల నడుస్తూనే ఉంటాడు. దాన్ని మనం గుర్తించము, కానీ baba మాత్రం మన ప్రతి అడుగును కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. baba దగ్గరికి చేరినటువంటి భక్తులందరూ కూడా మొదట చాలా చోట్ల తిరిగి వచ్చినటువంటి వారే. baba తన భక్తుల్ని కూడా ఎలా ఎంపిక చేసుకుంటాడంటే, ఎలాంటి వాణ్ణి ఏరుకుంటాడంటే, baba వద్దకు ఆయన మహత్తు తెలిసి చేరినటువంటి వారు, ఆయన దగ్గర ఫలితాన్ని పొంది అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉండవచ్చు. కానీ baba ఏం చేస్తాడంటే తన అవతార కార్యంలో తను చేయాల్సినటువంటి పనులు నిర్వర్తించడానికి కావలసినటువంటి ఒక ఐడియల్ ఐకాన్స్ను baba పిక్ చేస్తాడు. baba మార్గంలో చూడండి, baba పిక్ చేసినటువంటి ఐకాన్స్ అందరూ కూడా ఈరోజు మనందరికీ ఆదర్శం. బాపూసాహెబ్ బూటీకి సత్పురుషులన్నా సత్పురుషుల సేవ అన్నా చాలా మక్కువ. తను గజానన్ మహారాజును గురువుగా భావించి ఎప్పుడూ కూడా గజానన్ మహారాజ్ దర్శనానికి లేకపోతే గజానన్ మహారాజును తన ఇంటికి పిలిపించుకునేటువంటి వారు. ఈ క్రమంలో ఒకసారి నాగ్పూర్లో ఉన్నటువంటి తాజుద్దీన్ baba దర్శనానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు తాజుద్దీన్ baba నేరుగా చెప్పేస్తాడు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు షిరిడీలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబాకు చెందినటువంటి వాడివి, వారే నీకు గురువు, నీ జీవితాన్ని వారే నిర్దేశిస్తారు అని అన్నారు. బూటీకి అప్పుడేం అర్థం కాలేదు.
అర్థం కాక సత్పురుషులందరూ ఒకరే కాబట్టి నేను గజానన్ను మాత్రమే గురువుగా స్వీకరించాను అని చెప్పి గజానన్ దగ్గరికి తరచూ వెళ్తుండేటువంటి వారు. గజానన్ మహారాజు కూడా ఒకసారి చెప్తారు, నువ్వు ఇక్కడికి వచ్చి నీ సమయాన్ని వృధా చేసుకోకు, నువ్వు చేరాల్సినటువంటి చే చోటికి నువ్వు చేరు, నీ కొరకు అక్కడ మా సోదరుడు ఎదురు చూస్తూ ఉన్నారు, నువ్వు అక్కడ చేయాల్సినటువంటి కార్యాలు అనేకం ఉన్నాయని చెప్పి చెప్తారు. అప్పుడు పంతొమ్మిది వందల పదిలో ధుమాల్తో పాటు మొట్టమొదటిసారి షిరిడీకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత బూటీ యొక్క అనుభవం ఏంటంటే, బూటీ వ్యాపారి కదా, వ్యాపారి అనేటువంటి వాడు మాట్లాడుతూనే ఉండాలి. మాట్లాడకుండా ఉంటే వ్యాపారం సాగదు. ఎదుటివాడి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుసుకోవాలంటే ఎక్కువగా మాట్లాడితే వాడి వ్యక్తిత్వం బయటపడుతుంది, వాడి యొక్క తెలివితేటలు బయటపడతాయి. వ్యాపారి దగ్గర ఉండేటువంటి తెలివితేటలు ఏదంటే మొదటగా మాటల్లో దింపడం. అందులో కూడా భూములు కొనుగోలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాడు ఎవరి దగ్గరైనా భూమి కొనాలంటే వాడు నిజంగా భూమి అన అమ్మడానికి కారణం ఏమిటి, వాడికైనా డబ్బు అవసరం ఉందా, ఇవన్నీ వాడి మాటల్లో తెలుసుకొని దానికి అనుగుణంగా బేరాలను చేస్తూ ఉంటాడు. గజానన్ మహారాజ్ దగ్గర కూడా చాలా స్వచ్ఛందంగా బూటీ మాట్లాడేటువంటి వారు. కానీ షిరిడీకి వచ్చిన తర్వాత బూటీ యొక్క గొంతు మూగబోయింది. sai baba అనేటువంటి ఆ దివ్య మంగళ రూపాన్ని చూసిన తర్వాత ఇక కంఠంలో నుంచి మాటలు రాలేదు. మూగబోయి కొన్ని గంటల పాటు మసీదులో బూటీ కూర్చుండిపోయాడు. ఆ రోజు నుంచి baba మహాసమాధి వరకు baba ఎదుట నోరు ఎత్తనటువంటి భక్తుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క బాపుసాహెబ్ బూటీ మాత్రమే. అందుకనే baba ఎంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చారు చూడండి బూటీకి. బూటీ వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే బూటీకి తన ఎడమవైపు స్థానాన్ని ఇచ్చాడు. తన ఎడమవైపు కూర్చొని ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. అంతేకాదు, లెండీకి వెళ్తుంటే బూటీకి ఇషారా చేసి సైగ చేసి ఎడంవైపుకు రమ్మనేటువంటి వాడు. ఎడంవైపున బూటీ baba యొక్క చేతిని పట్టుకొని తల వంచుకుని నిల్చునేటువంటి వాడు. అంత గొప్ప అదృష్టాన్నిచ్చాడు. అందుకు పులకరించినటువంటి బూటీ మనస్సు ఇక షిరిడీలోనే ఉండిపోవాలి మనం అని చెప్పి చెప్పేస్తుంది, నిర్ణయం చేస్తుంది అతని మనస్సు. అందుకోసమే వాడాను నిర్మించాలనేటువంటి దాంతో baba స్వప్న ఆదేశంతో వాడాను ప్రారంభించాడు కదా. ఏ వ్యక్తి అయితే సమర్థుడో, ఏ వ్యక్తి అయితే గురు ఆజ్ఞను పరిపాలిస్తాడో, ఏ వ్యక్తి అయితే గురువు కోసం సర్వస్వాన్ని అర్పిస్తాడో అటువంటి వారిని ఉన్నతమైనటువంటి సేవకు baba నియమించుకుంటాడు. బూటితో పాటు అనేక మంది మనం baba మహాసమాధి తర్వాత కూడా ఒక శివనేశన్ స్వామి, ఒక బివి నరసింహస్వామి, మొన్న మొన్నటి వరకు విన్నీ అమ్మ, వీళ్ళందరూ baba కోసము సర్వస్వాన్ని అర్పించేటువంటి స్థితిని పొందినటువంటి వారు, ఆ విజ్ఞత కలిగినటువంటి వారు. వాళ్ళకి ఎంత గొప్ప బాధ్యతలను baba అప్పగించాడు కదా. బూటీకే ఎందుకు సమాధి మందిరం బాధ్యత అప్పగించాడు మనకు అర్థమవుతుంది కదా. సద్గురువు కోసం స్వార్థం లేనటువంటి సేవ, సద్గురువు కోసము సర్వస్వాన్ని త్యాగం చేసేటువంటి గుణం, ఇవి బూటీకి ఉన్నవి. అటువంటి భక్తులను baba తన వద్దకు పిక్ చేసుకున్నాడు. వీళ్ళందరినీ పిక్ చేసుకున్నటువంటి వాళ్ళు స్వతహాగానే వీళ్ళు సత్పురుషుల పట్ల భక్తిభావాలు కలిగినటువంటి వాళ్ళు. అటువంటి సుగుణాలు ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా, రుణానుబంధం ఉన్నటువంటి బూటీ లాంటి వాళ్ళందరినీ కూడా baba తన వద్దకు తెచ్చుకున్నాడు. బూటీకి ఒక అలవాటు ఉండేది. ఏ స్థలం కొనాలన్నా లేకపోతే ఏదైనా కార్యం చేయాలన్నా నెలవారీగా తన జాతకం ఎలా ఉంటుందని చెప్పి తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి ఉండేది. ఆ ఆసక్తితోటి ఎప్పుడూ కూడా తను నానా అనేటువంటి ఒక జ్యోతిష్యుని వెంటబెట్టుకొని తిరిగేటువంటి వాడు ఎక్కడికి వెళ్ళినా సరే. చాలా సందర్భాల్లో నానా చెప్తాడు, నీకు ప్రాణ సమయంలో ప్రాణగంధం ఉంది, లేకపోతే ఇది ఉంది అది ఉంది అని చెప్పి. ఇది గమనించినటువంటి baba బూటీకి జ్యోతిష్యంలో నైపుణ్యం సాధించేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చాడు. baba యొక్క అద్భుతమైనటువంటి కరుణ ఎలా ఉంటుందంటే, తన భక్తుడికి ఏ ఏ దాంట్లోనైనా, అంటే ఒక మంచి విషయంలో, ఒక మంచి కార్యంలో దాని గురించి అవగాహన చేసుకోవాలని ఉంటే అందుకు కావలసినటువంటి ఏర్పాట్లు baba చేస్తారు. మనకు ఎందులో ఆసక్తి ఉందో అందులో మనల్ని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్తాడు. తల్లిదండ్రులు పిల్లవాడి ఆసక్తిని బట్టే కదా వాడికి విద్యాబుద్ధులు చెప్పిస్తాడు. పిల్లవాడికి సైన్స్ పైన ఆసక్తి ఉంటే మనము ఎంపీసీలో చేర్పించాం కదా, బైపీసీలోనే చేర్పిస్తాం కదా. అట్లా మనకు దేంట్లో ఆసక్తి ఉంటే baba అందులో మనల్ని నిష్ణాతుల్ని చేస్తాడు. baba ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని మనం నూటికి నూరు రూపాయలు వాడుకోవాలి. అందుకనే బూటీకి జ్యోతిష్యం పట్ల ఆసక్తి. ఒకరోజు baba జ్యోతిష్యానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని వారి కరస్పర్శ తాకించి బూటీకి ఇస్తారు. బూటీ ఆ గ్రంథాన్ని చదివిన తర్వాత తను జ్యో తనకు సంబంధించినటువంటి విషయాలను అవగాహన చేసుకోవడం మాత్రమే కాదు, అనేక మందికి జాతకాలను చెప్పేటువంటి స్థితికి వచ్చాడు. బూటి జాతకం చెప్పేటప్పుడు baba ను స్మరించుకొని ఎవరైనా జాతకం అడిగితే వాళ్ళకి జాతకం చెప్పేవాళ్ళు. బూటీ చెప్పినటువంటి దాంట్లో నూటికి తొంభై శాతం వారి జీవితాల్లో జరిగేవి. అంత గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు జ్యోతిష్యంలో కూడా. వారి ఆసక్తి అది, ప్యాషన్ జ్యోతిష్యం అంటే. అట్లా మనకు ఏదైతే ప్యాషన్ ఉంటుందో దాన్ని baba ఖచ్చితంగా ప్రోత్సహిస్తాడు. ప్రోత్సహించినప్పుడు మనం దాన్ని మెరుగు పెట్టుకోవాలి. ఇప్పుడు కేవలం నాలాంటి వాడికి, నేను ఒక ప్రొఫెషనల్ని, నాలాంటి వాడికి బ్యాక్గ్రౌండ్ పనిచేయడమే తెలుసు, ఆన్ స్క్రీన్ పనిచేయడం అసలు సంబంధమే లేదు. కానీ ఒకరోజు వచ్చినటువంటి తపన, ఇది కాదు baba కు సంబంధించి, baba కు సంబంధించినటువంటి మాధుర్యాన్ని మరొక రూపంలో చెప్పాలి, అది ఎట్లా అంటే అరటిపండు ఒలిచినట్టు ఉండాలనేటువంటి ఆ ఆలోచన రాగానే ఆయన నన్ను కెమెరా ముందుకు తీసుకొచ్చాడు. ఈరోజు ఇంత అద్భుతంగా sai గురుకులం నడుస్తుందంటే ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం. ఆ అనుగ్రహానికి ఎప్పటికప్పుడు మెరుగులు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఆయన దానిని ఉన్నతంగా తీర్చిదిద్దుతాడు. మీ జీవితాల్లో కూడా మీరు చేసే ఉద్యోగం లేకపోతే వ్యాపారం ఇది కాకుండా మీకు ఏదైనా ఒక మంచి ఆసక్తి ఉందనుకోండి, ఆ ఆసక్తికి తప్పకుండా మెరుగులు పెట్టుకోండి. పెట్టుకుంటే అది మన జీవితానికి ఉపయోగపడుతుంది. ఈరోజు sai గురుకులం ఎంతమందికి ఉపయోగపడుతుంది లేదు అనేటువంటి విషయం నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇది నాకు ఉపయోగపడుతుంది. ఇది నేను baba యొక్క తత్వాన్ని అన్వేషించుకోవడానికి, నన్ను నేను పరిశీలింపని చేసుకోవడానికి, నా వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి దాంట్లో నేను ఎదగడానికి ఇది నాకు ఉపయోగపడుతుంది. ఇటువంటి ప్రయత్నం తప్పకుండా మీకు ఎందులో అయితే ఆసక్తి ఉందో అందులో తప్పకుండా చేయండి. చాలామంది అంటారు baba జ్యోతిష్యాలను ప్రోత్సహించడు, లేకపోతే ఇంకోటి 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 అంటారు. నీకు ఏ ఆసక్తి ఉంటే, నీకు క్రీడ పైన ఆసక్తి ఉంటే దాన్ని పెంపొందించుకో, సంగీతం పైన ఆసక్తి ఉంటే దాన్ని పెంపొందించుకో. ఏ ఆసక్తులు ఉంటే ఆ ఆసక్తులను baba తప్పకుండా ప్రోత్సహిస్తాడు. బూటీ కూడా అదేవిధంగా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నాడు. baba మార్గంలో బూటీ లాంటి వాళ్ళు చేసినటువంటి సేవ, వారు baba తత్వం ఈరోజు ముందుకు వెళ్ళడానికి కారణం బూటీ అని చెప్పి. ఈరోజు baba యొక్క మహత్తు ఈరోజు ప్రపంచానికి చేరడానికి, ప్రపంచమంతా షిరిడీకి రావడానికి బూటీ లాంటి భక్త శిఖామణులు చేసినటువంటి కృషి.
baba యొక్క చతురత ఎంత గొప్పదంటే, తన వద్దకు ఎటువంటి వారిని తెచ్చుకుంటారంటే, హరిసీతారాం దీక్షిత్ గొప్ప లాయరు, అదేవిధంగా రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్నటువంటి వాడు, ఎట్ the same time సత్పురుషులన్నా మహాత్ములన్నా గొప్ప గౌరవభావం కలిగినటువంటి వారు. ఎంతవరకు ఆ గౌరవభావం అంటే, సత్పురుషులు ఎవరైనా కలిస్తే వారికి ఒక నమస్కారం చేసుకోవడం, లేకపోతే కొద్ది రోజులు వారిని సేవించుకోవడం, వారిని గౌరవించడం, ముఖ్యంగా దర్శనం చేసుకోవడం. ఇంతవరకు కాకాసాహెబ్ దీక్షిత్కున్నటువంటి ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ తోటే కాకాసాహెబ్ దీక్షిత్ నానాసాహెబ్ చందోర్కర్ చెప్పినటువంటి దాని ప్రకారం షిరిడీకి రావాలనుకుంటాడు. మండలికి సంబంధించినటువంటి పనుల్లో భాగంగా, ప్రచారంలో భాగంగా ఎన్నికలకు ముందు అహ్మద్ నగర్ చేరుకుంటారు. మిరికర్ ఇంట్లో ఉంటారు. మిరికర్ని అడుగుతాడు, నానాసాహెబ్ చాలా సందర్భాల్లో చెప్పాడు షిరిడీకి వెళ్ళి baba ను దర్శించుకుందామని, ముంబై నుంచి అహ్మద్ నగర్ దాకా వచ్చా కదా, ఇక్కడి నుంచి దగ్గరే కదా, వెళ్ళి దర్శించుకుంటాను, ఎవరైనా తోడుగా ఉంటే బాగుండు అని చెప్పి అంటారు. మిరికర్ కూడా ఆలోచిస్తారు, ఎవరు తోడుగా ఉన్నాడో ఎలా పంపించాలని చెప్పి. అంతలోనే baba కు సంబంధించినటువంటి చిత్రపటం, మేగుడు పూజించుకునేటువంటి చిత్రపటం మిరికర్ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆ మిరికర్ ఆ తెర తొలగించగానే baba యొక్క చిత్రాన్ని దర్శనం చేసుకుంటాడు. అప్పుడే కాకాసాహెబ్ మనసు ఉప్పొంగిపోతుంది. ఇన్ని రోజులుగా వీరి దర్శనం కోసం నేను తహతహలాడుతుంటే, షిరిడీకి వెళ్ళాలనుకుంటే షిరిడీకి వెళ్ళకముందే వారు ఈ చిత్రపట రూపంలో దర్శనమిచ్చారు. చిత్రపట దర్శనమే ఇంత మనస్సుకు ఉల్లాసంగా ఉంటే వారి యొక్క భౌతిక దర్శనం ఇంకెంత ఉన్నతంగా ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తుంటే, అప్పుడే శ్యామ వాళ్ళ మామగారికి అత్తగారికి బాగలేదంటే అహ్మద్ నగర్ వస్తాడు. అహ్మద్ నగర్ నుంచి ఇద్దరూ కలిసి వెళ్తారు. రైల్లో baba కు సంబంధించిన సంగతులు ఇద్దరూ ముచ్చటించుకుంటారు. అంటే హరిసీతారాం దీక్షితు అందరి మహాత్ముల్లాగానే, అందరి సత్పురుషుల్లాగానే అదే భావనతో షిరిడీకి వచ్చి ఉంటే ఎప్పట్లాగానే సాధారణ అనుభూతి పొందేటువంటి వాడు. అందుకనే తనకు స్థిరమైనటువంటి అనుభూతిని కలిగించాలి, ఆ అనుభూతి జీవితకాలం ఉండాలి, ఆ అనుభూతి వల్ల తనతో అనుబంధం పెరగాలని చెప్పి baba చిత్రపట రూపంలో వెళ్ళి మరీ షిరిడీకి తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకున్న తర్వాత ఇక ఆ sai చరణాలను వదిలి ఉండలేనటువంటి స్థితికి వచ్చాడు. సద్గురువు పాదాల వద్దే ఉండాలనేటువంటి కాంక్ష కలిగినటువంటి వారి యొక్క వ్యవహారాలన్నీ కూడా బాబాయే చూస్తారు అనడానికి హరిసీతారాం దీక్షిత్ జీవితం నిదర్శనం. హరిసీతారాం దీక్షిత్ baba వద్దకు వచ్చి దీక్షిత్ వాడా కట్టుకొని ఇక్కడే ఉండి అంతేకాదు, షిరిడీలో కొన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఏవీ నా వారసులవి కాదు, అది సంస్థానానికే చెందాలని చెప్పి అన్నీ ఇచ్చినా సరే దీక్షిత్ యొక్క ఆస్తిపాస్తుల్లో కానీ ఆయనకున్నటువంటి పేరులో కానీ ఎక్కడా తరుగుదల తగ్గుదల అనేటువంటిది లేదు. baba వద్దకు రాకముందు ఎంత సంపద ఉందో baba దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అదే సంపద ఉంది. ఏ రోజు సంపదను, పేరును, ప్రఖ్యాతల్ని కాకాసాహెబ్ దీక్షిత్ పోగొట్టుకోలేదు. సోలిసిటర్గా, రాజకీయ నాయకుడిగా గౌరవం పొందిన దానికంటే కూడా ఆ రోజు ముంబైలో sai భక్త కాకాసాహెబ్ దీక్షిత్గా ఎంతో గౌరవాన్ని కాకాసాహెబ్ పొందారు. తన జీవితాన్ని తృప్తిగా గడిపారు. అటువంటి ఉన్నతమైనటువంటి లక్షణాలు, గుణాలు కలిగినటువంటి వారిని baba పిక్ చేస్తూ ఉంటారు. ఈరోజు మనల్ని కూడా చాలామందిని baba తన యొక్క అవతార కార్యం ముందుకు వెళ్ళడానికి, తన సేవా కార్యక్రమాలు కొనసాగడానికి మనలాంటి వాళ్ళని కూడా baba పిక్ చేస్తూ ఉంటాడు కొంతమందిని. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. baba ఎందుకు మనల్ని ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో మనల్ని పెట్టారు, ఎందుకు ఎవరికీ కలగనటువంటి ఒక భావోద్వేగం baba పట్ల మనకు కలుగుతుంది, ఎందుకు ఎప్పుడూ baba కు సంబంధించినటువంటి కార్యక్రమాల పట్ల మనం తపన చెందుతూ ఉంటాం, దానికి కారణం ఉంది. baba మనల్ని ఏదో ఒక మంచి కార్యాల కోసం వినియోగించదలుచుకున్నాడు మన జీవితాన్ని, మన డబ్బును, మన సమయాన్ని, మన ఆలోచనలను ఆయన ఆయన పనుల కోసం ఉపయోగించుకోదలుచుకున్నారనేటువంటి విషయాన్ని మనందరం కూడా బాగా గుర్తుంచుకోవాలి. sai టీవీని రెగ్యులర్గా ఇప్పటివరకు ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకు చాలామందికి ఇది అవగాహనే. ఎందుకంటే sai టీవీలో ఏ కార్యక్రమం చేసినా సరే అది baba మాకిచ్చినటువంటి అదృష్టం, మాకిచ్చినటువంటి అవకాశంగా భావించి పాల్గొనేటువంటి వాళ్ళు ఈరోజు ప్రతి వంద మందిలో ఇప్పుడు పర్సంటేజ్ నలభై నలభై ఐదుకు పెరిగింది. ఇది మా బాధ్యత అనేటువంటి వాళ్ళు. ఎందుకంటే baba ఇచ్చినటువంటి అవకాశాలను మనము తప్పకుండా గుర్తించాలి. ఆ రోజు బూటీ గుర్తించాడు, కాకాసాహెబ్ దీక్షిత్ గుర్తించాడు. అందుకనే వాళ్ళు సద్భక్తులుగా ఈరోజు baba దర్బార్లో ఉండిపోయారు. ఈ విధంగా baba ఒక్కొక్కరిని ఒక్కొక్క కార్యం కోసం. తాత్యాసాహెబ్ నూల్కరు షిరిడీకి రావాలంటే ఎన్ని కండిషన్లు పెట్టాడు. నాగ్పూర్ కమలాలు కావాలి, వంట బ్రాహ్మణుడు కావాలి, ఎన్ని కండిషన్స్. వాటన్నింటినీ బాబాయే ఏర్పాటు చేశాడు కదా. నానాసాహెబ్ చందోర్కర్ దగ్గరికి ఒక బ్రాహ్మణుడు ఒక అర్జీ పెట్టుకోవడానికి వెళ్తాడు, తనకి ఏదైనా భుక్తిని కలిగించమని. ఇంతకుముందు మీరు ఏం చేశారంటే వంటవాణ్ణి అని చెప్పాడు. సరే నూల్కర్ గారి దగ్గరికి వెళ్ళు, సబ్జడ్జి ఉన్నారు ఈ ఊర్లో, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు అవసరం అని చెప్పి. అసలు ఎవరో తెలియదు, తను కోర్టు హాల్లో ఉండగా తన కార్యాలయానికి మేలి నాగ్పూర్ కమలాలు పంపిస్తారు. అవి రెండూ సమకూరగానే షిరిడీకి వెళ్తాడు. వెళ్ళిన మొదటిసారి baba ను దర్శించుకొని baba మహాత్ముడని చెప్పి తిరిగి వస్తాడు. కానీ తర్వాత తనకు జరిగినటువంటి అనేక అనుభవాలు. ఒకసారి తాత్యాసాహెబ్ నూల్కర్కు విపరీతమైనటువంటి కళ్ళజబ్బు చేస్తుంది. కళ్ళు వాచిపోయి నీరు కారడం, కళ్ళు మసగబారిపోవడం, కనబడకపోవడం ఇవన్నీ కూడా విపరీతంగా బాధిస్తాయి. ఇక లాభం లేదని చెప్పి ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేదు. షిరిడీకి వెళ్తాడు. వెళ్ళి సాటేవాడలో కూర్చొని రెండు రోజులు baba నామస్మరణ చేస్తాడు. చేసిన తర్వాత కాస్త నయంగా అనిపించిన తర్వాత ఒకరి సహాయం తీసుకొని, ఎందుకంటే కళ్ళు సరిగ్గా తెరవలేకపోతున్నారు, ఒకరి సహాయం తీసుకొని ద్వారకామాయికి వెళ్తారు. అప్పుడు ద్వారకామాయిలో అడుగు పెట్టగానే శ్యామతో baba అంటాడు, శ్యామ, రెండు రోజుల నుంచి నా రెండు కళ్ళు ఇబ్బంది పెడుతున్నాయి, ఎంత నలుచుకున్నా అవి తెరుచుకోవట్లేదు అని అంటాడు. నూల్కర్ విని ఆశ్చర్యపోతాడు. baba నా గురించే మాట్లాడుతున్నారని చెప్పి baba కు పాదనమస్కారం చేసి తన మనసులో ఉన్నటువంటి ఆ బాధను చెప్పుకుంటాడు. చాలామంది భక్తులు ఆ రోజు తమ మనసులో ఉన్నటువంటి బాధను బహిరంగంగా baba కు పైకి చెప్పేటువంటి వారు కాదు, మనసులోనే తలుచుకునేటువంటి వారు. baba ఎప్పుడైతే నా కళ్ళు ఇబ్బంది పెడుతున్నాయని చెప్పన్నారో ఆ క్షణం నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తాత్యాసాహెబ్ నూల్కర్ యొక్క కంటి బాధ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. సరిగ్గా నాలుగు రోజులకు కంటికున్నటువంటి సమస్య మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు baba పట్ల అమితమైనటువంటి భక్తి విశ్వాసం పెరిగి తనకి ఇంకా సర్వీస్ ఉన్నా సరే అక్కడ నేను ఉండలేను baba, నేను నీ దగ్గర ఉండిపోతా అని చెప్పి షిరిడీకి వస్తాడు. షిరిడీకి వచ్చిన తర్వాత baba ఎంత గొప్ప అదృష్టాన్ని ఇస్తాడు కదా, ఎవరికైనా దక్కిందా అదృష్టం? తొలి గురు పూజను చేసుకునేటువంటి అదృష్టం ఇచ్చాడు. ఆ రోజు తొలి గురు పూజ చేసిన తర్వాత తాత్యాసాహెబ్ నూల్కర్ యొక్క మనస్సు పులకరించిపోతుంది. ఈరోజు ఇంత వైభవంగా జరిగింది, baba కు హారతి చేశాను. ఆ రోజు హారతులు కేవలం హారతి సాయిబాబా, షిరిడి మాజే పండరిపుర, ఈ రెండింటితోటే baba కి ఎప్పుడైనా ప్రత్యేకంగా హారతి చేసేవారు. ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు అనిపించింది, baba కు రోజు హారతి చేస్తే ఎంత వైభవంగా ఉంటుంది, సరిగ్గా ఆ సమయానికి అందరూ వస్తారు, అందరూ ఆనందాన్ని ఆస్వాదిస్తారు అని చెప్పి అనుకుంటాడు. ఆల్రెడీ రాధాకృష్ణాయికి ఈ ఆలోచన ఉంది, ఆ సంకల్పం ఉంది. కానీ రాధాకృష్ణాయి సమయం కోసం ఎదురు చూస్తుంది. తర్వాత ఆయి దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అమ్మా baba కు మనం నియమం తప్పకుండా మధ్యాహ్న హారతి చేస్తే బాగుంటుంది కదా. అప్పుడు రాధాకృష్ణాయి ఉప్పొంగిపోయి, అదేదో మీరే baba ని అడగండి, baba కు మధ్యాహ్నం హారతి ప్రారంభించండి అని అంటారు. baba దగ్గరికి వెళ్తే baba ఏమీ మాట్లాడరు. తర్వాత రోజు నుంచి పూజా పళ్ళాన్ని, మధ్యాహ్నం కల్లా నైవేద్యాన్ని, హారతి పళ్ళాన్ని తీసుకొని నూల్కర్ మసీదుకి వెళ్తాడు. రోజు హారతి ఇవ్వడం ప్రారంభిస్తాడు. హారతి సాయిబాబా, షిరిడి మాజీ పండరిపురం మొదట, తర్వాత మిగతావన్నీ వచ్చాయి. ఆ విధంగా హారతి సాంప్రదాయం ప్రారంభమైంది. ఆ రోజు రాధాకృష్ణాయి యొక్క సంకల్పము, ఆమె యొక్క కోరిక దాన్ని కార్యాచరణలో పెట్టింది మాత్రము తాత్యాసాహెబ్ నూల్కర్. ఆ రోజు రాధాకృష్ణాయికి అదేవిధంగా తాత్యాసాహెబ్ నూల్కర్కు వచ్చినటువంటి ఆ సంకల్పమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి హారతులు. ఆ రోజు వారు వేసినటువంటి హారతి సాంప్రదాయం అనేటువంటి బీజం ఈరోజు మహావృక్షమై ఈరోజు మనందరినీ కూడా ఎంతో ఆనంద డోలికల్లో తేలియాడిస్తుంది. కాబట్టి baba తన భక్తులను ఎంత సమర్థవంతంగా ఎంపిక చేసుకుంటారంటే, ఎవరైతే అప్పగించినటువంటి బాధ్యతను చివరి అంతవరకు నిర్వర్తిస్తారు. ఈ రోజుల్లో మనందరము కూడా baba కోసం మేము ఏదైనా చెయ్యాలి, baba కోసమే ఈ జీవితం, నేను సంపాదించినటువంటి దాంట్లో baba కోసం కొంత నేను చివరంత వరకు ఖర్చు పెట్టేటువంటి శక్తి నాకు కావాలని చెప్పి ఎవరైతే అనుకుంటారో అటువంటి వాళ్ళ జీవితాలు ధన్యం. ఎందుకంటే baba మార్గంలో సేవ చేసేటువంటి అదృష్టం అందరికీ రాదు. ఆ అదృష్టాన్ని చవిచూసినటువంటి వాళ్ళు మాత్రమే దాని యొక్క అనుభవ అనుభవాన్ని, ఆస్వాదనను, దాంట్లో ఉన్నటువంటి మాధుర్యాన్ని తెలుసుకోగలుగుతారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.